ఇప్పుడే బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాము. దేశ ప్రజలకు వాతావరణ శాఖ తీపి కబురు చెప్పింది. నైరుతి రుతుపవనాలు కేరళ, దక్షిణ తమిళనాడులోకి ప్రవేశించినట్లు వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. మరింత సమాచారాన్ని మా NewsToday ప్రతినిధి రమేష్ అందిస్తారు.
అనుకూల పరిస్థితుల కారణంగా నైరుతి రుతుపవనాలు సాధారణం కంటే 2 రోజుల ముందుగానే గురువారం కేరళ తీరం మరియు ఈశాన్య ప్రాంతాలను తాకినట్లు భారత వాతావరణ శాఖ తెలిపింది. కేరళతో పాటు పలు రాష్ట్రాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. కర్ణాటక, ఆంధ్రప్రదేశ్లోని కొన్ని ప్రాంతాలకు రుతుపవనాలు జూన్ 5 నాటికి చేరుకుంటాయని వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. మహారాష్ట్ర, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ ఎగువ భాగం, పశ్చిమ బెంగాల్కు రుతుపవనాలు జూన్ 10న చేరుకుంటాయని భారత వాతావరణ శాఖ ఐఎండీ తెలిపింది.
ఇప్పుడే బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాము. దేశ ప్రజలకు వాతావరణ శాఖ తీపి కబురు చెప్పింది. నైరుతి రుతుపవనాలు కేరళ, దక్షిణ తమిళనాడులోకి ప్రవేశించినట్లు వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. మరింత సమాచారాన్ని మా NewsToday ప్రతినిధి రమేష్ అందిస్తారు.
అనుకూల పరిస్థితుల కారణంగా నైరుతి రుతుపవనాలు సాధారణం కంటే 2 రోజుల ముందుగానే గురువారం కేరళ తీరం మరియు ఈశాన్య ప్రాంతాలను తాకినట్లు భారత వాతావరణ శాఖ తెలిపింది. కేరళతో పాటు పలు రాష్ట్రాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. కర్ణాటక, ఆంధ్రప్రదేశ్లోని కొన్ని ప్రాంతాలకు రుతుపవనాలు జూన్ 5 నాటికి చేరుకుంటాయని వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. మహారాష్ట్ర, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ ఎగువ భాగం, పశ్చిమ బెంగాల్కు రుతుపవనాలు జూన్ 10న చేరుకుంటాయని భారత వాతావరణ శాఖ ఐఎండీ తెలిపింది.